M NEWS కి స్వాగతం. MANDAPETA నియోజకవర్గం కపిలేశ్వరపురం మండలం అంగర గ్రామంలో శ్రీ గణపతి చేనేత సహకార సంఘ సభ్యులు తమకు ప్రభుత్వం నుండి రావాల్సిన మూడు కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయలు బకాయిల కోసం పద్నాలుగు రోజులుగా చేస్తున్న రిలే నిరసన దీక్ష శిబిరానికి రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్, MANDAPETA ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు వీచేసి దీక్ష చేస్తున్న వారికి సంఘీభావం తెలిపి వారి సమస్యలు ఈ నెల ఆఖరికి తీరుస్తామని వారికి హామీ ఇచ్చి వారికి నిమ్మరసం ఇచ్చి దీక్ష విరమింపజేశారు. ఈ సందర్భంగా మంత్రి వాసంశెట్టి సుభాష్ మాట్లాడారు. ఈ నెల అక్టోబర్ నెల చివరికి మీ చేనేత సహకార సంఘానికి రావాల్సిన బకాయిలు విడుదలకు పరిష్కార మార్గం చూపుతామని మంత్రి సుభాష్ హామీ ఇచ్చారు. గత జగన్ ప్రభుత్వ హయాంలో రాష్ట్ర వ్యాప్తంగా చేనేత సహకార సంఘాలకు ఇవ్వాల్సిన బకాయిలు నేడు ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి గుదిబండగా మారారని మంత్రి సుభాష్ అన్నారు. కార్మిక శాఖ మంత్రిగా తాను ప్రాతినిధ్యం వహిస్తున్న శాఖ నుండి కార్మికులకు ఇవ్వాల్సిన నిధుల్ని సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకెళ్లి విడుదల చేస్తామని పేర్కొన్నారు. అలాగే రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో మగ్గం నేత కార్మికులకు ఏడాదికి ఇరవై ఐదు వేల రూపాయలు ఇచ్చిన హామీని డిసెంబర్ నెల ఆఖరుకు అమలు చేస్తామని భరోసా ఇచ్చారు. మంత్రి సుభాష్, ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు ఇచ్చిన హామీ మేరకు చేనేత కార్మికులు దీక్ష విరమింపజేశారు. విజయనగరం ఆర్టీసీ జోన్ మాజీ చైర్మన్ నెక్కంటి బాలకృష్ణ, బీజేపీ నాయకులు కోన సత్యనారాయణ, అడబాల సత్యనారాయణ, నామాల శ్రీనివాసరావు, చాట్రాజీ జానకి రామయ్య తదితరులు నేతన్నలకు సంఘీభావం తెలిపారు.
మన అంగర సంబంధించినటువంటి చేనేత సోదరులందరికీ, వివిధ గ్రామాల నుంచి ఇచ్చేటటువంటి చేనేత నాయకులకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మీరు మన గత పద్నాలుగు రోజులుగా రిలే నిరాహార దీక్ష చేపట్టిన విషయం మరి మనం తెలుసుకునే ఎప్పటికప్పుడే మన ప్రభుత్వంతో మాట్లాడుతూ దానికి అంటే వారు ఒక ఆకలి బాధతో వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు, వీళ్ళకి న్యాయం చేయాలని చెప్పని మన చేనేత జౌళి శాఖ మంత్రులు మా మంత్రివర్యులు శ్రీమతి సవిత గారితో, అలాగే వాళ్ళ కమిషనర్ శ్రీమతి రేఖారాణి గారితో మాట్లాడడం, మరి మన మన గౌరవ మంత్రివర్యులు శ్రీ సుభాష్ గారు అయితే కానీ సమస్య మనం వెంటనే పరిష్కరించాలి. ఇంచేతనంటే వాళ్ళ యొక్క ఈ బాధ చాలా సహజం, అంటే వాళ్ళ డిమాండ్ చాలా సహజం. ఈ డిమాండ్ మనం ఏదో రకంగా నెరవేర్చాలని చెప్పని మరి మన గౌరవ మంత్రివర్యులు మరి నిన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో మంత్రి శ్రీమతి సవిత గారితో సవిత గారితో అలాగే ఇంకా ఇతర అధికారులతో కూడా మాట్లాడి, అంటే మనం ఈ వేళకి ఈవేళ అవ్వదు కానీ రాష్ట్రం అంతా కూడా ఈ సమస్య ఇది ఏదో మనం అంగర్లో చేస్తే మొత్తం ఈ సమస్య క్లియర్ అవుద్ది అనుకోవడం లేదు కాబట్టి, సమస్య పెద్దది కాబట్టి దీన్ని పరిష్కరించడానికి మన మంత్రి గారు పూర్తి కృషి చేసినందుకు వాళ్ళకి మన చేనేత చేనేత కార్మికులందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
నేను రిప్రజెంటేషన్ రాత్రి ఇవ్వడం జరిగింది. నిర్ణయం తీసుకోవడానికి ఇటు సవిత గారు సెక్రటరీ గారు కానీ, వాళ్ళు ఓఎస్డీ గారు కానీ, మా ఓఎస్డీ గారు సెక్రటరీ గారు కానీ వీళ్ళందరూ కూర్చుని ఒక నిర్ణయానికి వచ్చి తర్వాత ఈ అప్లికేషన్ సీఎం గారి దగ్గర తీసుకెళ్ళాలి. సో వీళ్ళు ఎవరు అందుబాటులో లేరు కాబట్టి మేము కరాఖండిగా మేము పలానా టైం అని చెప్పలేము. కానీ ఈ నెలాఖరులోపు కొన్ని ఆప్కో బకాయిలు మీకు ఇవ్వడం జరుగుతుంది. అయితే దఫాదఫాలుగా మూడు దఫాలుగా మీ కోరికలు ఏవైతే ఉన్నాయో అవి తీ అవి తీర్చాలి, అవి అన్నీ సార్ట్అవుట్ చేయాలని చెప్పి అనుకున్నాం. దాన్ని ఎట్టి పరిస్థితులు పదహారో తారీఖు దాటిన తర్వాత మళ్ళీ సమ పదిహేడో తారీఖున మా డిపార్ట్మెంటల్ రివ్యూ రోజున సీఎం గారిని సబితా గారు మేము కలటం జరుగుతుంది. మొత్తం అంతా వినటం దఫాదఫాలుగా మీ యొక్క సమస్యలను ఏవైతే పాల వడ్డీ కానీ ఇంకా ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ కానీ త్రిబుల్ ఫండ్ కానీ ఈ పథకాలన్నీ కూడా ఏ ఏవైతే బకాయిలు ఉన్నాయో ఆ బకాయిలన్నీ కూడా ఆ బకాయిలన్నీ కూడా అంటే కేవలం నా స్వార్థం ఉంటుంది, నా ప్రజలు, నా నా నియోజకవర్గం, మా డివిజన్, మన డివిజన్లో ఓన్లీ ఎమ్మెల్యే గారు నేను ఉన్నాం. మా డివిజను మా నియోజకవర్గం అనే దాంట్లో ముందుగా ఎక్కువ శాతం ఫండ్స్ తెచ్చి వచ్చిన దాంట్లో ఇక్కడికి ఇచ్చే విధంగా నేను సరిత గారిని అడిగాను. అక్క నేను నా శాఖ కాబట్టి నా శాఖ నుంచి ఇస్తున్నాను కాబట్టి కొద్ది మా వాళ్ళకి కొద్ది చాలా కష్టాల్లో ఉన్నారు. అద్దంపల్లిలో దుప్పట్లు నేసేవారు కానీ అలాగే ఇక్కడ రాష్ట్రంలో రెండో ప్లేస్లో ఉన్నారు లేబర్స్ ఇక్కడ ఎక్కువ కాన్స్టిట్యున్సీ అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి అలాగే ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్లో కొన్ని ఫండ్స్ ఉంటాయి, నేను ముఖ్యంగా కళ్ళుగీత కార్మికుడిని కాబట్టి దాని నిమిత్తం సెంట్రల్ గవర్నమెంట్లో ఏం ఫండ్స్ ఉన్నాయి అనేది చూసి ఇక్కడ తీసుకురావడానికి చేసే ప్రయత్నంలో ఎవరైతే చేనేత కార్మికులు ఉన్నారో ఇక్కడ అక్కడ కలిపి ముప్పై వేల మంది ఉన్నారు కాబట్టి వీళ్ళు కూడా నెత్తి మీద వేసుకోవాలని చెప్పి మీ మీకు సంబంధించినవి కూడా ఏమున్నాయో చూసి నేను ఆల్రెడీ సబితా గారికి చెప్పాను. చూసి అక్కడ నుంచి తీసుకుని వచ్చే ప్రయత్నం నేను చేస్తున్నాను. ఢిల్లీ బహుశా దీపావళి తర్వాత నేను ఢిల్లీ వెళ్ళే ప్రయత్నం చేస్తాను. వెళ్ళి అక్కడికి ఏం తేగలనేది చూస్తాను. ఏదేమైనప్పటికీ నేను కరాఖండిగా చెప్పగలను, మీ చేనేత కార్మికులు పూర్వవైభవం ఖచ్చితంగా తీసుకుని వస్తాను. ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు చేతి వృత్తులు ఎక్కడా వెనక నష్టపోకూడదు, వాళ్ళు అంతరించిపోకూడదు అనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అలాగే మరొక విషయం, ఏదైతే మీకు ఇరవై నాలుగు వేలు ఇచ్చారో దాన్ని ఇరవై ఐదు వేలు చేస్తూ మీకు వెను వెంటనే అందించాలనే ప్రయత్నంలో నెక్స్ట్ ఏది వచ్చినా సరే మీకు ఖచ్చితంగా డిసెంబర్ జనవరి నెలలో మీకు పాతిక వేల రూపాయలు కూడా ఇవ్వడం జరుగుతుంది.
అయితే మీరు గమనించవలసిన విషయం ఏంటంటే, మీరు అవునన్నా కాదన్నా రాజకీయంగా మాత్రం మాట్లాడట్లేదు, ఒక బీసీ కులస్తుడిగా నేను చెప్తా ఉన్నాను. మీకు ఏపకాయ ఇచ్చి పనసకాయ దోచుకున్నారు గత ఐదేళ్ళు. పాతిక వేలు ఇవ్వటం, మీ అన్నీ కూడా ఏదైతే బకాయిలు ఉన్నాయన్నీ పెరిగిపోవడం, వడ్డీలు పెరిగిపోవడం, అన్ని రకాలుగా చిందరవందర అయింది. అయితే దాన్ని ట్రాక్లో పెట్టి పూర్తి బాధ్యత మాది. ఒక్కొక్కటిగా ఇది రాష్ట్ర సమస్య. ఇప్పుడు అమ్మకు తల్లి అడిగితే దాని జీవో రావాలి, జీవో వచ్చిన వెంటనే మీకు అమలు అవుతుంది. అందులో హండ్రెడ్ పర్సెంట్ అందులో ఇబ్బంది ఏం లేదు. జీవో ఇంకా రిలీజ్ కావాలి. కాబట్టి మీ మీ కష్టాలు ఖచ్చితంగా చేనేత కార్మికుల కష్టాలు అంతరించి ఏంటంటే ఈ కళ అంతరించిపోయింది. రామారావు గారు ఒక మాట అన్నారు, చేనేత కార్మికులు కాదు చేనేత కళాకారులని.
అంటే చ- చంద్రబాబు నాయుడు గారు ఏడో తారీఖు నుంచే ప్రకటించారండి.
మరి స్వర్గీయ రామారావు గారు, నందమూరి తారక రామారావు గారు చెప్పడం జరిగింది. అలాగే ఈ చే చేతి వృత్తులు ఎక్కడా అంతరించకూడదని మాత్రం బలమైన ప్రయత్నం మేము చేస్తున్నాం. ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు పూర్తి చిత్తశుద్ధితో ఉన్నారు. మేము మాటలకు పరిమితం అవ్వం, పని చేసి చూపిస్తాం, అందులో సందేహం లేదు. ఏదైతే మీకు నెలాఖరులో పన్నామో కొన్ని బకాయిలు తీర్చడం జరుగుతుంది. వెను వెంటనే మళ్ళీ నెల రోజుల్లో మీతో సమావేశం అవుతాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.